ప్రతిరోజు పాఠశాలల్లో విద్యార్థులకు స్పోర్ట్స్ పీరియడ్, లైబ్రరీ ఉండేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రధానోపాధ్యాయులకు సూచించారు. పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా బుధవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సందర్శించారు. పాఠశాలను ఆసాంతం పరిశీలించిన కలెక్టర్ అమ్మా ఆదర్శ కమిటీ ద్వారా చేపట్టిన పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో న్యూట్రీ గార్డెన్ ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందేలా చూడాలని అన్నారు. పాఠశాల కిచెన్ షెడ్డును పరిశీలించిన కలెక్టర్ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. పాఠశాలకు వచ్చే బియ్యం నాణ్యతను పరిశీలించి తీసుకోవాలని, నాణ్యమైన బియ్యం రాని పక్షంలో వెంటనే తెలియజేయాలని చెప్పారు. పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టాయిలెట్లు ఏర్పాటు చేయాలని, టాయిలెట్లలో టైల్స్ వేయాలని కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ విద్యార్థులతో ముచ్చటించారు. క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ జీవితంలో ఉన్నతులుగా రాణించాలని పిలుపునిచ్చారు.
రెగ్యులర్గా మీటింగ్ ఉండాలన్నమాట. రెగ్యులర్గా మీటింగ్ ఉండి స్కూల్లో అయ్యే శిక్ష గురించి అయినా మీరు సమన్వయం చేసుకోవడం, ఇక్కడ ఉన్న వసతులు ఇంకేం అవసరం అనేది ప్రజల్లో మాట్లాడి ఇంకొన్ని మందిని ఎన్రోల్మెంట్ చేయించడం పూర్తిగా మీ బాధ్యత పెట్టడం జరుగుతుందమ్మా. ఇంకేమన్నా మీకు స్కూల్కి అవసరం ఉంది, గేట్ అంటున్నారు, గేట్ ఇప్పుడు ఇచ్చేస్తామమ్మా. చిన్న చిన్న పనులు ఇంకేమున్నాయమ్మా?
ఇది ఒక మొరం పోపిస్తే బాగుండు సార్.
అదొక్కటి చూసుకోండి అమ్మా.
అంటే ఓకే.
కొంచెం కట్టినప్పుడు మనం జాగ్రత్త పడాల్సింది. ఆ సింకులు కట్టాను మనం వదిలేస్తాం. టైల్ ఉంటే ఒక్కసారి మనం నీళ్ళు వేస్తే అంతా ఇది వేస్ట్ అయిపోతుంది.
నీట్‌గా నీట్.
చాలా వరకు టాయిలెట్లు కట్టుకున్న తర్వాత బ్లాక్ అవ్వడం వల్ల ఉపయోగం కూడా పెట్టుకోకపోతారు, పట్టుకోలేకపోతారు. ఇంకొకటి కావాలా గర్ల్స్కి?
సార్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయమ్మా?
అది అంటే జెంట్స్‌ది, గర్ల్స్ దగ్గర ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కొంచెం దూరంగా.
ఇది మీకు మొన్ననే క్రియేట్ అయింది కదా, యూజ్లో ఉంటుందమ్మా. ఇంకమ్మా ఏదో చదువు గురించి మీరు అడగలమ్మా. వస్తువులు ఒకటే కాదు, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, ఎవరు వెనకబడ్డారు, వాళ్ళ గురించి ప్లాన్ ఏంటి.
అడుగుతాం సార్ తప్పకుండా.
ఇప్పుడు అంతా మీరు ఏపీసీ ద్వారానే మీరు సమన్వయం చేస్తే చేస్తారు, మీకు నడిచేది సరేనా?
ఓకే సార్. తప్పకుండా చేస్తాం.
చేస్తున్నారండి? చేస్తారు. కానీ కొన్నాం కానీ ఉపయోగం కష్టం కదని మొత్తం ర్యాష్ వచ్చింది. నేను కూడా ఒకసారి వేసుకొని ట్రై చేస్తాను, కుదరదు. నేను వేసి చూసాను, మీరు నేను వేసుకొని చూసాను, మొత్తం చెమటలు చెమటలు అయిపోతాయి. నేను చూసాను, బూట్లు కూడా వేరే క్లౌడ్ ట్రై చేసాం, మనం క్లాత్ చిరిగిపోతుంది. గంప ఇవన్నీ బట్టలు.
అనంతరం జిల్లా కలెక్టర్ పాఠశాలలోని విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్, పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు హనుమంతు, పిటి సురేందర్, అమ్మా ఆదర్శ పాఠశాల chairperson Srivani, panchayat secretary Sridhar, MPO Sudarshan, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.